సో జలుబులు, దగ్గు, జ్వరం ఇవి అసలు వైరల్గా అసలు ఎప్పుడు రావడానికి టైము, సీజన్ ఏం అక్కర్లా అసలు నిజం చెప్పాలి అంటే. కానీ ఇప్పుడు వస్తున్న దగ్గులకి ఎన్ని మందులు వాడినా చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎంతైనా ఆయుర్వేదం ఆయుర్వేదమే అంటారు. సో నేను అలాంటి ఒక రెమెడీని నేను మీకోసం తీసుకొచ్చాను. ఒక్కసారి ప్రొసీజర్లోకి వెళ్ళిపోయే ముందు ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చూద్దాం. సో దగ్గు, జలుబు నయం అవ్వడానికి మన ఇంట్లో ఉన్న కొన్ని పదార్థాలతోనే, రెండే రెండు పదార్థాలతో మనం జస్ట్ ఒక 2-3 టైమ్స్ వాడితేనే మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఒకటి ఫస్ట్ వచ్చేసి లవంగాలు, తర్వాత ఇది వాము. మనము ఎంత తీసుకోవాలి ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ మనము ఆన్ చేసుకుందాము. ఆన్ చేసుకున్న తర్వాత వాటర్, ఒక మన కాఫీ కప్ కానీ లేదా టీ కప్ అంత వాటర్, లేదంటే ఇలాంటి ఒక బాటిల్ మీ ఇంట్లో ఉందనుకోండి, దాంతో ఫుల్గా తీసుకోండి. సో వాటర్ వేడవుతున్నాయి అంటే కొంచెం పొగలు పైకి వస్తున్నాయి అన్నప్పుడు మనం ఇవి రెండు వేసుకుందాం. సో ఇప్పుడు మనము కొద్దిగా వాము, చూడండి ఎంత వాము వేస్తున్నాను. వేసిన తర్వాత కొన్ని లవంగాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ ఎసరు ఏదైతే ఉందో ఈ కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. వాటర్ కలర్ అంతా మారిపోయేంత వరకు మనం దాన్ని స్టీర్ చేస్తూనే ఉండాలి. సో ఇప్పుడు నార్మల్గా ఉంది కదా వాటర్ కలర్. వాటర్ కలర్ మారినాక నేను మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడు ఇంకా నార్మల్ కలరే ఉంది కదా. కొద్దిసేపు అయిన తర్వాత మనకు మంచి ఒక గ్రీనిష్ టైప్ ఆఫ్ కలర్ వస్తుంది. సో చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి, స్టవ్ ఆఫ్ చేస్తే మీరు చూడొచ్చు, చూడండి కలర్ కొంచెం గ్రీనిష్ కలర్ వస్తుంది. దీన్ని మనము ఒక బాటిల్లో అయితే తీసుకుందాం. సో మనం ఇప్పుడు ఇందులో మన ఈ కషాయాన్ని ఏదైతే ఉందో అది పోసుకుందాం. సో మీరు జల్లెడ పట్టుకోవాలి అనుకుంటే జల్లెడ కూడా పట్టుకోవచ్చు. సో మనం ఇది ఇంట్లో చేసుకుంటే దగ్గు కానీ లేదా జలుబు కానీ ఉంటే తొందరగా తగ్గిపోతుంది. ఏజ్ ఏం లేదు, పర్టికులర్ ఏజ్ వాళ్ళే తాగాలి అని, చిన్నపిల్లలకు కూడా వాళ్ళకి నచ్చితే తాగొచ్చు. ఏంటి అంటే అలవాటు అవ్వాలి అంతే. ఫస్ట్లో కొంచెం చేదుగా అనిపించవచ్చు, తర్వాత మీకు డే బై డే తాగుతుంటే అలవాటు అయిపోతుంది. సో చూసారు కదా, ఇంట్లో ఉండే రెండే రెండు ఇంగ్రీడియంట్స్తోని మనం ఇంత మంచి కషాయాన్ని రెడీ చేసుకోవచ్చు. సో దగ్గు కానివ్వండి లేదా జలుబు కానివ్వండి ఉంటే ఇది డైలీ ఒక 2 టైమ్స్ అలా తాగండి, లేదంటే డైలీ వన్స్ అయినా ఖచ్చితంగా తాగండి. 2-3 డేస్లో ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది మీకు.
చిన్నపిల్లలు, పెద్దవాళ్ళని ఏం తేడా కూడా లేదు, ఎవరైనా తాగొచ్చు. జస్ట్ కొన్ని లవంగాలు అలాగే కొంచెం వాము తీసుకొని మనం ఇలా తయారు చేసుకుంటే ఎంతో బాగా వర్క్ అవుతుంది ఇది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. జలుబు కానీ ఏదైనా వైరల్ ఫీవర్స్ వచ్చినా వైరల్గా ఏ ఇన్ఫెక్షన్ రాకుండా మన ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది ఇది.